This moment, Amaravati Quantum Valley Foundation laying ceremony with a huge round of applause. The vision of a one leader, one chief minister, from Silicon Valley to Quantum Valley. Let's all put our hands together. What a moment. What a moment, ladies and gentlemen, for us here at Amaravati to witness this is reality, and this has come to reality. Amaravati Quantum Valley Foundation Stone Laying Ceremony. A hearty and a warm welcome to all the dignitaries. With a huge round of applause, let's welcome our Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu Garu, Dr. Jitendra Singh, Honorable Union Minister of State, Ministry of Science and Technology, Earth Sciences, సాంకేతికతే భవిష్యత్తు, సాంకేతికతే మన అమరావతి అంటూ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జ్ఞానం, విజ్ఞానం, ఆవిష్కరణల సమ్మేళనంగా దేశాన్ని, ప్రపంచాన్ని కొత్త దిశగా నడిపించబోయే
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అమరావతి
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవరా, నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవరా. రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జ్ఞానం, విజ్ఞానం, ఆవిష్కరణల సమ్మేళనంగా దేశాన్ని, ప్రపంచాన్ని కొత్త దిశగా నడిపించబోయే అమరావతి quantum valley శంకుస్థాపన మహోత్సవానికి జ్యోతి ప్రజ్వలనతోటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు, అలాగే కేంద్ర మంత్రి వర్యులు డాక్టర్ జితేంద్ర సింగ్ గారు, అలాగే మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరియు ఇతర అతిథులు.
ఈ చారిత్రాత్మక కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన గౌరవనీయ అతిథులకు, శాస్త్రవేత్తలకు, పారిశ్రామిక ప్రతినిధులకు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. Thank you so much, ladies and gentlemen.